150వ జయంతి bhadrachalam town congress party లీడర్లందరూ ఈరోజు మహాత్మా గాంధీ గారికి మనం జయంతి ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. స్వతంత్ర సమరయోధుడు, అహింసవాదిగా ఉండి అహింసతోనే స్వతంత్రం సాధించిన వ్యక్తిగా ఈరోజు పేరు పొందిన మహాత్మా గాంధీ గారు. మహాత్మా గాంధీ గారు చేసిన మనం సేవలు తెలుసు. ఎక్కడి నుంచి గుజరాత్ నుంచి ఇటుపక్క మా కన్యాకుమారి వరకు కాలినడకనే నడిచి అహింసతోనే స్వతంత్రం సాధించిన వ్యక్తిగా మనకు అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు మన అందరినీ తుపాకులతో కొడతా ఉంటే వాళ్ళు కొట్టినా పర్లేదు, ఈ చెంప కొట్టినా పర్లేదు, మన ఆ చెంప ఇచ్చి ఖచ్చితంగా అహింసతోనే ఉప్పు సత్యాగ్రహం కానీ స్టార్ట్ చేసి అహింసతోనే స్వతంత్రం సాధించిన దాంట్లో మొదటి వ్యక్తిగా మహాత్మా గాంధీ నిలబడ్డారు. ఈరోజు 150 జయంతి అయినా ఒక దేవుడిగా కొలుచుకునే మహాత్మా గాంధీ గారిని ఈరోజు మన bhadrachalam టౌన్ నందు జయంతి జరుపుకోవటం సంతోషంగా ఉంది. అందరూ పార్టీ నాయకులందరం కూడా వచ్చి ఒక భారీ ఎత్తున జరుపుకోవటం ఇంకా ఆనందంగా ఉంది. అందరూ ఒక కలయికతో, నిజంగా bhadrachalam ఒక కలయికతో రావటం ఇంకా మంచి ఆనందంగా ఉన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైతే జయంతి జరుపుకుంటున్నారో దానికి కూడా మేము ప్రజలందరికీ మహాత్మా గాంధీ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీరందరికీ మంచి ఉత్సవాలు జరుపుకోవాలని, అహింసతో ఏదైతే సాధించానో అహింసనే ఈరోజు నడవాలని, మనం కుల మతాలకు సెక్యులారిటీ లేకుండా ఆ రోజు ఏ కుల మత భేదాలు లేకుండా మా మంచి కుటుంబంలో పుట్టి కూడా అన్ని కుటుంబాలను అన్ని కులాలను కలుపుకుని పోయిన మహాత్మా గాంధీ గారు ఈరోజు మనకు ఒక దేవుడిగా నిలిచినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.